Hi friends, very good morning అందరికీ. ధమాకా మోటో డీల్స్కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి బ్రెజా అయితే తీసుకొచ్చానండి, రెడ్ కలరు. ఇది వచ్చేసి మనకి ఆటోమేటిక్ వెహికల్ అండి. Automatic vehicle, red colour, Haryana registration బండి. అండ్ దీనికి సంబంధించిన ఫ్రెండ్స్ అంటే ఫస్ట్ ఓనర్ అండి. యాభై ఏడు వేలు యాభై ఎనిమిది వేలు ఎంత నడిచింది. అది కూడా రీడింగ్ కూడా చూపిస్తున్నాను, original reading. And bumper to bumper paint original paint అండి, టచ్ అప్ కూడా అవ్వలేదు ఇప్పుడు దాకా. ఓకే, ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ అండి. ఇక్కడ కావాలంటే చూసుకోండి, ఒరిజినల్ చిన్న డెంట్ అయితే పడింది. ఓకే, చిన్నది మైనరు. సో ఇది మొత్తం ఒరిజినల్ పెయింట్ అండి. బంపర్ కూడా పెయింట్ అయితే కాలేదు. చాలా నీట్ అండ్ క్లీన్గానే ఉంది బండి అయితే. టైర్ గీర్లు మంచి కండిషన్లో, కొత్త టైర్లు ఉన్నాయండి, కొత్త టైర్లు ఉన్నాయి. లోపల కూడా ఒకసారి చూసుకోండి. ఆటోమేటిక్ వెహికల్ క్లీన్గానే ఉంది బండి మొత్తం. ఓకే, సీట్ కవర్లు కానీ మొత్తం కానీ అన్నీ బాగానే ఉన్నాయండి. వెనకాల కూడా అన్ని సీట్ కవర్లు అయితే బాగానే ఉన్నాయి. ఆటోమేటిక్ వెహికల్ అండి, ఆటోమేటిక్ సిస్టమ్ అన్నమాట. ఓకే, దీంట్లో పవర్ విండోస్ కూడా వస్తాయి, పవర్ విండోస్ వచ్చేస్తాయి. అండ్ ఎయిర్ బ్యాగ్ కూడా వస్తుందండి. డ్రైవర్ సీట్ అయితే చిన్న మైనర్ మైనర్ చిన్న స్క్రాచ్ పడింది. ఓకే, మైనర్ చాలా ఇది ఇది తప్ప ఇంకెక్కడ కూడా మనకి ఎటువంటి సమస్య లేదు. బండి అంతా బాగుందండి. ఓకే, ఒకసారి వెనకాల కూడా డోర్లు కూడా చూసుకోండి. వెనకాల కూడా టోటల్ ఒరిజినల్ పెయింట్ అండి, ఏ పీస్ కూడా చేంజ్ కాలేదు. ఓకే, కనీసం చిన్న టచ్అప్ కూడా అవ్వలేదు. చాలా బాగుంది బండి అయితే. దీని రన్నింగ్ కండిషన్ కూడా చూపిస్తాను ఎలా ఉందనేది కండిషను. నాలుగు కొత్త టైర్లు ఉన్నాయండి. స్టెప్నీ కూడా కొత్త స్టెప్నీ అండి, కాకపోతే అది కొంచెం దుమ్ము పట్టినట్టుంది. ఓకేనా, స్టెప్నీ మాత్రం కొత్త స్టెప్నీనే, వాడకం ఏం జరగలేదు స్టెప్నీలో. ఎక్కడా కూడా కనీసం చిన్న దెబ్బ తగలు అలాంటివి ఏం జరగలేదు. టోటల్ బంపర్ బంపర్ ఒరిజినల్ బండి అనమాట. ఓకే, కావాలంటే మీరు నిరభ్యంతరంగా షోరూంలో ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. నంబర్ అయితే కనిపిస్తూ ఉంది. ఇప్పుడైతే నేను బండి అయితే రన్నింగ్ కండిషన్ చూపిస్తానండి. కండిషన్ అంతా బాగుంది బండి, పికప్ బ్రహ్మాండంగా ఉంది. ఆటోమేటిక్ బండి కాబట్టి మనకి చాలా బాగుంది. సో చాలా మంది అడుగుతుంటారు బ్రీజాలో ఆటోమేటిక్ కావాలని చెప్పి, వాళ్ళ కోసం అయితే ఇవాళ వెతికి తీసుకురావడం అయితే జరిగింది. ఓకే, విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మర్చిపోయాను, దీని ప్రైస్ వచ్చేసి, దీని కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి ఏడు లక్షల ఇరవై ఐదు వేలు అండి, ఏడు లక్షల ఇరవై ఐదు వేలు. ఇది వచ్చేసి బ్రీజా రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి, వీడిఐ, ఓకే, ఆటోమేటిక్ వర్షను. దీనికి సంబంధించి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one అండి. నా పేరు వచ్చేసి షఫీ, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటాను, ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉందండి, హర్యానా రిజిస్ట్రేషన్ అండి, ఢిల్లీలో అయితే ఉందండి. Okay friends, thank you so much అండి. ధమాకా మోటో డీల్స్ మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. ధన్యవాదాలు.